శనార్థులలో తెలంగాణ రైతాంగానికి, కౌలు రైతులకు, రైతు కూలీలకు ఈరోజు అందరు గుర్తొస్తా ఉన్నారు. ఎందుకంటే కళ్ళచ్చిన్నాడు ఓళ్ళు కనబడలేదు కానీ ఇంకో నాడు ఓళ్ళు కనబడరట. గటువంటి ముచ్చట ఇప్పుడు జరుగుతూ ఉన్నది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలు మూడు ముచ్చట్లు. అసెంబ్లీ ఎన్నికలలో రైతులు, ప్రజలు, అలాగే వికలాంగులు, వృద్ధులు చెప్పుకుంటా పోతే శాటా భారతం మత్తుకున్నది, అందరూ కనబడరు. రుణమాఫీ కూడా అప్పుడే ప్రకటించారు, రెండు లక్షలు ఎత్తమని. మేనిఫెస్టోలో ఉన్నది రైతు భరోసా ఇప్పుడు రాపా, పింఛన్లు రాపా, మహాలక్ష్మి పథకం రాకపోయా, ఏది రాలే. అది అట్లుండగా మళ్ళా రెండోది లోక్సభ ఎన్నికలకు ముందు భారీ ఎత్తున ప్రచారం చేసిరు. రెండు లక్షల రుణమాఫీ చేయాలంటే లోక్సభ ఎన్నికలల్లో రెండు అంకెల ఎంపీలు గెలవాలి అని. దానికి మనోళ్ళు సరే సరే అని బీజేపీ రామ మందిరం కట్టినా కానీ మోడీ ఆయనకు విరుద్ధంగా కూడా మన తెలంగాణలో సరి సమానంగా ఎంపీలను ఇచ్చినాం. అయినా కూడా సంపూర్ణంగా మనకు రుణమాఫీ కాలే. ఇప్పుడు మూడోది, ఇది లాస్ట్. ఎందుకంటే ఒకసారి దెబ్బ తగిలితే రెండోసారి, రెండోసారి దెబ్బ తగిలితే మూడోసారి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది పెద్దలు చెప్పిన ముచ్చట. తట్టు తగిలితే కానీ బట్ట కట్టమంటారు చూడు, గదన్నట్టు. ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది అంటే గ్రామస్థాయి ఎన్నికలు. అసలు చెట్టు పుట్టాలంటే ఏళ్ళరే ఉండాలి కదా. గ్రామస్థాయి ఎన్నికలు ఏ పార్టీ అయినా ప్రభుత్వమైనా బలోపేతంగా ఉండాలంటే గ్రామస్థాయి ఎన్నికలు చాలా బలమైనవి. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తా ఉన్నది, అసలు ఈ రైతు భరోసా మీద ఏ రకంగా స్పందిస్తూ ఉన్నది మీరే చూడుర్రి. దీని గురించి చూసిన తర్వాత మళ్ళా కలుద్దాం లాస్ట్లో. ఎకరానికి ఏడు వేల ఐదు వందల నుల్లో మనకు ఖాతాలలో డబ్బులు జమ కాబోతున్నాయి. ఏదైతే రైతు భరోసా అని అసెంబ్లీ ఎలక్షన్లలో ప్రకటించారో ఇప్పటి వరకు దాని మీద జరుగుతున్న దుమారం అంతా ఇంతా కాదు. చూసుకుంటే మొత్తానికి పాత ప్రభుత్వం ఎన్ని అప్పులు చేసింది అసలు ఈ విషయం చూద్దాం. ఇగో డిసెంబర్ ఐదు తారీఖు నాడు రైతు భరోసాపై తాజా అప్డేట్. ఇది రైతుల ఖాతాల్లో ఏడు వేల ఐదు వందలు వారికి మాత్రమే, ఎవరికి ఏం కథ అన్నది ఇప్పుడు మనకు క్లారిటీగా అర్థమైంది. ఎందుకంటే ఏడు వేల ఐదు వందలు అనే ఒక సెంటిమెంట్ తోటి ఇప్పటి వరకు అంటే వాస్తవానికి అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన గోల్మాలే ఇది. కౌలు రైతులు, రైతు కూలీలు, రైతులు ఇరవై ఐదు లక్షల కౌలు రైతుల కుటుంబాలు అన్యాయం జరిగిపోతూ ఉన్నాయి. వాళ్ళకు ఆదుకోవాలి, ఈ ప్రభుత్వం ఆదుకుంటలేదు అని అప్పుడు చెప్పినటువంటి ముచ్చట. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది, తెలంగాణలో ఉన్న ప్రజలు కానీ రైతులు కానీ జరుగుతున్న వాస్తవాల మీద ఒకసారి అవగాహన పెట్టుర్రి. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది ప్రభుత్వం ఏం మాట్లాడుతూ ఉన్నది ఈ రోజుతో పాటు.
డిసెంబర్ ఐదు అంటే ఇవ్వాలనే కదా. ఇవాళటి రోజుతో పాటు అసలు ప్రభుత్వం ఏం మాట్లాడుతూ ఉన్నది అన్నదే మనకు అర్థం కావాలి. తెలంగాణలో రైతులు నిరీక్షిస్తున్న రైతు భరోసా అమలు పైన సీఎం రేవంత్ స్పష్టత ఇచ్చారు. కీలక ప్రకటన చేశారు. రైతు భరోసా పైన ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి ఆధ్వర్యంలో మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించి నియమించిన విషయం తెలిసిందే. ఇక ఆ విషయాన్ని గుర్తు చేస్తూ భట్టి కమిటీ ఇచ్చిన నివేదికను ఈ నెలలోనే అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టి చర్చించి రైతు భరోసా అమలు పైన సభలో అందరి అభిప్రాయాలు తీసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి అంటున్నట్టు ముచ్చట. వీళ్ళు అసెంబ్లీ సమావేశాలు పెట్టి దాని మీద ఒపీనియన్ తీసుకొని మనకు ఖాతాలలో డబ్బులు ఎత్తారట. వాళ్ళు మన భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం గారు దీని యొక్క పరివర్ధనం మీద కమిటీ రిపోర్టు ఇచ్చిన తర్వాత దాని గురించి ఏం జరగబోతా ఉన్నది, ఎప్పుడు పడబోతా ఉన్నాయి, వేచి చూడాలి. మరి గ్రామస్థాయి ఎన్నికల చూసిరు కదా వీడియోల మీకేమనిపించింది? మనకు సంక్రాంతి వరకు ఏదైతే డిప్యూటీ సీఎం గారు ఉన్నారో భట్టి విక్రమార్క గారు, వీళ్ళు కమిటీ వేసి మాట్లాడి అసెంబ్లీలో చర్చించి అసెంబ్లీ చర్చించి రైతు భరోసా ఏత్తా అనే విధి విధానం ఎట్లుందనేది తెలంగాణ ప్రజానికము రైతాంగము అంత ఆలోచన చేయవలసిన ముచ్చట ఇది. ఇది ఇట్లా ఉండగా ఇంకో ముచ్చట ఏంది అంటే వ్యవసాయ బడ్జెట్టు డెబ్బై రెండు వేల కోట్లయ్యా. అందులో ఖర్చు అయింది నిన్ననో మొన్ననో మొత్తానికి మళ్ళా ఇంకో రెండు వేల కోట్ల పైచీలకు కూడా విడుదల చేసిరట పైసలు. దాంతో కలిపి పద్దెనిమిది వేలకు పద్దెనిమిది వేల కోట్లు అన్నారు కదా, అందులకు రెండు వేల కోట్ల పైచీలకు అంటే మొత్తానికి ఇరవై ఒక వెయ్యి కోట్లు అయినాయట. రుణమాఫీ చేసిరు, ఓకే. ఇప్పుడు ఏంది అంటే మొత్తానికి డెబ్బై రెండు వేల కోట్లల్లా ఇరవై ఒక్క వెయ్యి కోట్లు పోతే యాభై ఒక్క వెయ్యి కోట్లు ఉంటాయి కదా మనకు, యాభై ఒక్క వెయ్యి కోట్లు. దాన్ని ఈ డెబ్బై రెండు వేల కోట్లు వ్యవసాయ బడ్జెటే. పురాగా మీరు ఆయన తెలంగాణ మొత్తం వ్యవసాయ తెలంగాణ ప్రజానీకం బడ్జెట్ అనుకుంటే కాదు కాదు, ఇది ఓన్లీ వ్యవసాయ రంగానికి సంబంధించిన బడ్జెట్. ఇందులో బోనస్ ఎత్తా ఉన్నారు, బోనస్ మేలు రైతు భరోసా ఫెయిలు అనే నినాదాన్ని కూడా తీసుకొచ్చారు. దాంతో మన రైతన్నలు కూడా చాలా చాలా వీడియోలల్లా నిల్లా అన్లా న్యూస్ ఛానల్లో మాట్లాడి కొంచెం గరం కూడా అయ్యిర్రు. మళ్ళా తర్వాత మళ్ళా అప్డేట్లు ఇస్తూ ఉన్నారు. గదన్నట్టు విషయము. రేపు రేపు ఇంకా ఏం అప్డేట్ వస్తాయి, ఎట్లా జరుగుతూ ఉంటుంది, ఏం కాదు అనేది ఇది మన ఛానల్ వస్తూ ఉంటుంది. మీరు వీడియోని చూసిన వాళ్ళు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో పది మందికి షేర్ చేస్తారని కోరుకుంటూ జై తెలంగాణ రైతాంగానికి.